Siddipet జిల్లా దుబ్బాక మండల వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు అంబరాన్నంటాయి. మండలంలోని రాజక్కపేట గ్రామంలో బీఆర్ఎస్ యువత, పార్టీ నాయకులు, గ్రామస్తుల మధ్య కేసీఆర్ జన్మదిన వేడుకలను భారీ కటౌట్ ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో పండ్లను పంపిణీ చేశారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి దేశంలోనే ఒక గుర్తింపును తీసుకొచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం కేసీఆర్ మరోసారి ముఖ్యమంత్రి కావాలంటూ ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సంజీవారెడ్డి, రజనీకాంత్ రెడ్డి, రాధా మనోహర్ రెడ్డి, పర్వతాలు మోహన్ రెడ్డి, బాలరాజు, మహిపాల్, పరశురాములు, కరుణాకర్, కొమురయ్య, దేవరాజు, పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల చిరకాల వాంఛిక రెండు దశాబ్దాల పాటు అలుపెరగని పోరాటం చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణను సాధించిన తెలంగాణ జాతి పిత గౌరవనీయులు చంద్రశేఖరరావు గారి ఈరోజు జన్మదినం సందర్భంగా భారీ ఎత్తున రాయకపేట గ్రామంలో వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ కేక్ కట్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రజలంతా కూడా మొన్నటి ఎలక్షన్లలో జరిగిపోయిన ఆ బాధను మర్చిపోయి అతి త్వరలోనే రానున్న రోజులలో మళ్ళీ వారిని ముఖ్యమంత్రిగా చేసేందుకు తెలంగాణ ప్రజలు కూడా ఆ ఎదురు చూస్తున్నారు, వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ దుష్టపాలన పోయి రానున్న రోజుల్లో అతి తొందరగా తెలంగాణ ప్రజలు తెలంగాణ మా తొలి ముఖ్యమంత్రి వారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేందుకు కంకణ బద్దులై.
గౌరవనీయులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కె చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒక్క జన్మదిన సందర్భంగా రాజక్కపేట గ్రామంలో గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, వివిధ హోదాలున్న నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున కేసీఆర్ జన్మదినం మనం పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకోవాలని రాజక్కపేట గ్రామంలో మా యూత్ పిల్లలందరూ తలపెట్టినారు. దానికి వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి మరలా మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను నెరవేర్చి మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతారని మేమందరం.